Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో అయితే మా పల్లె పద్ధతిలో పొన్నగంటాకు తాలింపు అయితే చేస్తానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి ఆకుకూర అనమాట. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ ponnaganti Aaku talimpu అయితే చేసేస్తున్నాము. ఫస్ట్ అయితే ఒక బాండలు పెట్టేసుకొని అందులోకి ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. తాలింపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. పొన్నగంటాకు చాలామందికి తెలుసండి, మన పొలాల్లో అయితే చాలా ఈజీగా దొరుకుతుంది. పల్లెల్లో అయితే, ఇక్కడైతే మనం డబ్బులు పెట్టి కొనాల్సి వస్తుంది. పల్లెల్లో అయితే మాకు చేలకట్లలో ఈజీగా దొరుకుతుందన్నమాట. ఈ పొన్నగంటాకు అనేది చాలా అంటే చాలా విటమిన్స్ కలిగిన ఆకుకూర ఇది. తర్వాత ఫస్ట్ అయితే ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేస్తున్నాను. చాలా ఈజీగా క్విక్గా అయిపోయే పొన్నగంటాకు తాలింపు అన్నమాట. ఎండుమిర్చి వేసాను. ఇవి కొంచెం వేగాక కచ్చా బచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు, ఇవి లైట్గా వేంపేసుకుందాము ఆయిల్లో మనం. ఎల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అయితే మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. తాలింపు కరకరలాడాలన్నమాట ఆకుకూరకైతే. తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాము. సన్నగా పొడవుగా వేసుకోవాలండి, కట్ చేసుకొని వేసుకోవాలి తాలింపుకైతే. ఇవి లైట్గా వేగాలి మంచిగా. తర్వాత రెండే రెండు పచ్చిమిర్చి, నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి రెండే రెండు పచ్చిమిర్చి రెండు మధ్య చీల్చి వేసాను అవి. వీటిని కాసేపు వేగనిద్దాము మంచిగా. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే వేయండి. ఇవి మంచిగా వేగాక ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేద్దాము.
ఇవి లైట్గా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనమైతే శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న పొన్నగంటాకైతే వేసేసుకుందాము. ఇదిగోండి, పొన్నగంటాకు అంటే ఈ విధంగా ఉంటుంది. చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలిసిపోకుండొచ్చు అండి. ఈ పొన్నగంటాకు అనేది మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది మన ఆంధ్ర సైడ్ అయితే. కొంచెం పొడవుగా లేతగా ఉందండి ఆకైతే ఇది, అందుకని నేను కొంచెం పొడవుగానే కట్ చేసుకున్నాను అనమాట. ఇవి కాడలతో సహా వేసుకొని చేసుకుంటే మంచి ఫైబర్ లభిస్తుందన్నమాట కాడల్లో. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి ఆకుకూర, లేకపోతే త్వరగా మాడిపోతుంది. ఇది దగ్గర పడేదాకా వేయించుకుంటూ ఉండాలి కొంచెం మనము. ఇది రక్తహీనతను తగ్గిస్తుందండి, మన బాడీలో అయితే మంచిగా బ్లడ్ ప్రొడ్యూస్ చేస్తుందన్నమాట ఈ పొన్నగంటాకైతే. ఇప్పుడు మనం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. తాలింపుకు సరిపడా తాలింపు ఉప్పు అయితే ఇప్పుడు వేసాను అనమాట. కొంచెమే వేసుకోండి ఉప్పు, ఎందుకంటే ఆకుకూర ఆల్రెడీ కొంచెం ఉప్పుగా ఉంటుంది ఈ ఆకుకూర అయితే, పొన్నగంటాకు అనేది. చూడండి, దగ్గరకైతే పడిపోయింది కదా, ఈ విధంగా మంచిగా వేగిపోయింది ఇది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని తిప్పేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో వేయించేసుకుందాం దీన్ని అయితే. కొబ్బరి పొడి కావాలంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి దీంట్లోకి. నేనైతే కొబ్బరి పొడి ఏమి వేయట్లేదు, ఉట్టిగా ఉప్పు కారం ఎల్లిపాయతోనే చేశాను అనమాట. ఇంకా కొబ్బరి పొడి వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ వస్తుందన్నమాట అది తాలింపుకైతే, పొన్నగంటాకైతే. మొత్తం పసుపు కారం పచ్చివాసన పోయేంత వరకు అయితే బాండిల్లో అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా పొన్నగంటాకు తాలింపు అయితే రెడీ అయిపోయిందనమాట మా పల్లె పద్ధతిలో. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.